అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ పారాహుషార్, రచన సింహప్రసాద్ గారు. చంటిపిల్ల గుక్కపెట్టి ఏడుస్తున్నట్టుగా పదే పదే అనిపించసాగింది పొలంలో కూలి పని చేస్తున్న కాశమ్మకి. మరి తల్లి మనసు నిలవలేకపోయింది. పొద్దుటనగా పాలిచ్చాను, బిడ్డ ఆకలికి తాళలేదు, పాలిచ్చి ఇదిగో ఇక్కడున్నట్టుగా వచ్చేత్తా అని రైతుకు చెప్పి అతడి అంగీకారం కోసం కూడా చూడకుండా పొలాలకు అడ్డం పడింది. 10 నిమిషాల్లో గుడిసెకెళ్ళి తలుపు తీసింది. పిల్ల నిజంగానే పొర్లి పొర్లి ఏడుస్తోంది. గబాలన పిల్లను ఒళ్ళోకి తీసుకుంది. అంతే వేగంగా బిడ్డ నోటికి రొమ్ము అందించింది. ఏడుపు మాని అబగా పాలు త్రాగటంలో నిమగ్నమైంది ఆ పాప. చంటి దాని కళ్లల్లోనూ చెంపల మీద ఉన్న కన్నీటి చుక్కల్ని తుడిచి నుదుట ముద్దు పెట్టుకుంది. అమృతం తాగుతున్నట్టుగా సగం కళ్ళు మూసి తన్మయత్వంతో త్రాగుతోంది కూతురు. దాని వంక అపురూపంగా చూస్తూ ఆనందానుభూతిని గ్రోలుతూనే తల నిమరసాగింది కాశమ్మ. ఇక బేబీ ప్రొడక్ట్స్ కంపెనీ యజమాని నీలకంఠ ముగ్గురు డాక్టర్లను తోడుకొని వెళ్ళి రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రిని కలిశాడు. బ్రెస్ట్ మిల్క్ బ్యాంక్ స్థాపన గురించి మాట్లాడాలని వచ్చామండి అని వినయంగా చెప్పాడు. మరి మీ ప్రపోజల్ చూశాను, పైకి బాగానే ఉంది. ప్రతిపక్షము మహిళా సంఘాలు ఎలా తీసుకుంటాయని సందేహంగా ఉంది. సీఎం సంగతి తెలుసుగా, ఆయనకి ఇమేజ్ ముఖ్యం, దానికి డ్యామేజ్ జరిగితే అగ్గిరాముడైపోతాడు నవ్వారు మంత్రి. దీన్ని మనమే కొత్తగా ప్రారంభించడం లేదండి, చాలా దేశాల్లో ఎప్పటి నుంచో ఉన్నాయి. మన దేశంలో ముంబైలో 1979లోనే మొదటి బ్రెస్ట్ మిల్క్ బ్యాంకుని ప్రారంభించారు. దేశం మొత్తం మీద 25 బ్యాంకులు ఉన్నాయి. నిన్నగాక మొన్న బెంగళూరులోని ప్రభుత్వానికి చెందిన వాణి విలాస్ హాస్పిటల్లో రొమ్ము పాల బ్యాంకుని స్టార్ట్ చేయడానికి ప్రయత్నిస్తున్నట్టుగా పేపర్లో వార్తలు వచ్చాయి, మీరు చూసే ఉంటారు. మీరన్నా ఆ బ్యాంకుల్లో పాలను విక్రయిస్తున్నారా? ఆహా, అత్యవసరమైన శిశువులకు ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. అది అలా చెప్పు, అక్కడే వస్తుంది తిరకాసంతా. మీరు సమస్త బేబీ ప్రొడక్ట్స్ని తయారు చేస్తున్నారని తెలుసు. ఈ పనిని లాభం నష్టం రెండూ లేని విధంగా నడపాలనుకుంటున్నారని తెలుసు. దాని ద్వారా జనంలో మంచి పేరు కొట్టేసి మీ ఉత్పత్తుల్ని మరింతగా అమ్ముకోవాలని చూస్తున్నారని తెలుసు. మిమ్మల్ని ఏమీ తప్పు పట్టడం లేదు. మీరు చేయాలనుకున్న పని భేషుగ్గా ఉంది. కానీ సీఎం దొంగరాముడు కరుస్తాడేమోనని బుర్రగొక్కున్నాడు మంత్రి. పోనీ విదేశీ సంస్థల వారిని పిలిచి సీఎం సమక్షంలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇప్పించమంటారా? అది తిరుగులేని ఆలోచన, రామబాణమే, అది బెటరు. అసలు మీరేం చేస్తారో ఎలా చేస్తారో ముందు నాకు అర్థమయ్యేటట్టు చెప్పండి. సీఎం బండరాముడు అనుమానాలన్నీ తీర్చాలగా.
డాక్టర్ శశి ముందుకొచ్చారు. పసిపిల్లలకి తల్లిపాలు మించిన పోషకాహారం లేదు సార్. ఆప్టిమమ్ న్యూట్రిషన్ వాల్యూ ఉంటుంది. తల్లిపాలు తాగిన పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు, చక్కగా ఎదుగుతారు. వారిలో రోగనిరోధక శక్తి అధికంగా ఉంటుంది. ఒక్కో తల్లి దగ్గర సాధారణంగా ఇద్దరు పిల్లలకు సరిపడా పాలుంటాయి. తమ బిడ్డకి బాగా మిగిలిన పాలను వారి నుంచి మేము ఉచితంగా స్వీకరిస్తాం. అలాగే పురుట్లోనే బిడ్డ చనిపోయిన తల్లుల నుంచి కూడా సేకరిస్తాం. ప్రభుత్వ మెటర్నిటీ హాస్పిటల్స్లోని తల్లులు మా ప్రథమ టార్గెట్. వాటిని పాలివ్వలేని తల్లుల బిడ్డలకు, రోగగ్రస్త తల్లుల పిల్లలకు, తల్లిపాలు చాలని పిల్లలకు, తక్కువ బరువు ఉన్న శిశువులకు, నెలలు నిండకుండానే పుట్టిన శిశువులకు ఉచితంగా అందిస్తాం. ఒక రకంగా ఇది క్రాస్ సబ్సిడీ అన్నమాట. అవసరానికి మించి ఉన్నవారి నుంచి సేకరించి అవసరమైన వారికి అందించడం ద్వారా పసిపిల్లలందరికీ తల్లిపాలు అందుతాయి. దానివల్ల రాష్ట్రంలోని పిల్లలంతా ఆరోగ్యంగా, ఆనందంగా ఉండే అవకాశం కలుగుతుంది సార్. ఆవిడ మాటలకు సంతృప్తులయ్యారు. అయినా ఏదో సందేహం పీకుతుంటే అడిగారు, ఇందులో ఖర్చే కానీ మీకు ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది? నీలకంఠ కొంచెం ముందుకు వంగి చెప్పాడు, మా కంపెనీ గుడ్విల్ పెరుగుతుంది. అదీగాక ఆయా ఆసుపత్రుల్లోని పిల్లలకు అందివగా మిగిలిపోయిన పాలను మా ఫార్మా కంపెనీలో పాశ్చరైజ్ చేసి బహిరంగ మార్కెట్లో విక్రయిస్తాం. బెంగళూరు సంస్థ 15 ml 300 రూపాయల చొప్పున అమ్ముతామని వాణి విలాస్ ఆసుపత్రి వారికి ప్రపోజల్ ఇచ్చింది. మేము అలాగే అదే ధరకు అమ్ముతాం. ఆ రకంగా రాష్ట్రంలోని పిల్లలందరికీ సంపూర్ణ పౌష్టికాహారం లభిస్తుంది. ఆ సొమ్ము మా ఖర్చులకు సరిపోతుందని మా అంచనా. మంత్రి పెదవుల మీద చిత్రమైన మందహాసం కదలవగా తల పంకించారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం శిశు మరణాల్లో 80% కేవలం తల్లిపాలు లభించనందునే జరుగుతున్నాయి. బిడ్డ ఆరోగ్యానికి, ఎదుగుదలకి తల్లిపాలు the best sir అన్నారు ఇంకొక డాక్టర్ సుబ్రహ్మణ్యం. మన దేశంలో ప్రతి ఏడాది 2,50,00,000 మంది శిశువులు జన్మిస్తుంటే వారిలో 30,50,000 మంది ప్రీమెచ్యూర్ బేబీలే. వీరిలో 10% మంది వివిధ సమస్యలతో చనిపోతున్నారు. తల్లిపాలు సరైన సమయంలో ఇవ్వగలిగితే శిశు మరణాల సంఖ్యను సగానికి పైగా తగ్గించవచ్చని పరిశోధకులు చెప్తున్నారు సార్. మన సిటీలోని ప్రముఖ మెటర్నిటీ అండ్ చైల్డ్ కేర్ ఆసుపత్రి సూపరింటెండెంట్ గారితో మాట్లాడాం. ఏడాదికి 4,000 మంది రోగగ్రస్త శిశువులని మంచి చెడు చూడాల్సి వస్తోందని, తల్లిపాల లేమి పెద్ద అవరోధంగా ఉందని చెప్పారు సార్ అంది డాక్టర్ గీత. ఎగ్జాక్ట్లీ సార్, ఇందులో బలవంతమే ఉండదు. స్వచ్ఛందంగా పాలిచ్చిన తల్లుల దగ్గర నుంచే సేకరిస్తాం. ఒక తల్లి ప్రతిరోజు 600 మిల్లీలీటర్ల పాలను ఉత్పత్తి చేయగలదు. కానీ బిడ్డ కడుపు నిండడానికి అందులో సగం చాలు. ఆ మిగిలిన పాలను తల్లిపాలు దొరకని శిశువులకు అందించాలనే ఆలోచనల నుంచి పుట్టినవే human milk banks, doctor Shashi వివరించారు. ఇలా అనుకునే ఇదివరకు వాలంటరీ బ్లడ్ బ్యాంకులు ప్రారంభించాం. ఇప్పుడు అవి ఫక్తు వ్యాపార సంస్థలై కూర్చున్నాయి.
ఇక్కడ అలా జరిగే అవకాశం లేదు. ఇది లిమిటెడ్ ఏరియా, తల్లులకి పసిపిల్లలకి సంబంధించింది. ప్రసవం జరిగిన 6 నెలలు లేదా 10 నెలల దాకానే సాధారణంగా పాలు తయారవుతాయి. ఆ తర్వాత ఉండవు. అంచేత ఇది వ్యాపారంగా మారే ప్రసక్తి ఉండదు. మేము మా కంపెనీ ఇమేజ్ పెంచుకోవటానికి, మా ప్రొడక్ట్స్ జనంలో వెళ్ళటానికి ఈ రొమ్ము పాల బ్యాంకును ఉపయోగించుకుంటామని మనవి చేస్తున్నాను అన్నాడు నీలకంఠ అతి వినయంగా. ఆ వెంటనే తిరిగి తానే అన్నాడు, ఆ పాలను ఎవరికి పడితే వారికి అమ్మం. ప్రసవం చేసిన డాక్టర్ లేదా పిల్లల డాక్టరు లేదా గైనకాలజిస్టుల అభ్యర్థన మేరకి అమ్ముతాం. పాలను కూడా చక్కగా ప్రాసెస్ చేసి రోగాలు లేవని నిర్ధారించుకున్నాకే నిల్వ చేస్తాం. డోనార్ ఆరోగ్య చరిత్ర చూస్తాం. అనేక ఇతర ప్రమాణాలు తూచా తప్పక పాటిస్తామని హామీ ఇస్తున్నాం. వినడానికి బాగానే ఉందనుకో, సీఎం సంగతి తెలుసుగా, తిక్కరాముడు. ఇది ఒక విప్లవాత్మక పథకం సార్. పసిపిల్లల ఆరోగ్యాన్ని కాంక్షిస్తూ ప్రారంభిస్తున్న ఈ బ్రెస్ట్ మిల్క్ బ్యాంక్ వల్ల మీకు, మీ ప్రభుత్వానికి బోల్డంత కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. విదేశీ సంస్థలు ఎన్నో కితాబులు ఇస్తాయి. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కూడా మెచ్చుకుంటుంది అని డాక్టర్ గీత చెప్పారు. మంత్రి కళ్ళు మెరిశాయి. ఈ పాయింట్ బాగుంది. సీఎం గొప్పల రాముడు బుర్ర ఊపేస్తాడు. ఆయన చెవిలో ఒక మాట ఊది అనుమతి తీసుకుంటా. ఈలోగా మీరు మీ ఏర్పాట్లలో ఉండండి, మీకు రుణపడి ఉంటామని చెప్పి నర్మగర్భంగా నవ్వి షేక్ హ్యాండ్ ఇచ్చి సెలవు తీసుకున్నాడు నీలకంఠ. ఇక బ్రెస్ట్ మిల్క్ బ్యాంక్ని ముఖ్యమంత్రి అట్టహాసంగా ప్రారంభించారు. అది గొప్ప ముందడుగుగా, పసిపాపల ఆరోగ్య జ్యోతిగా అభివర్ణించారు. ఇకపై రాష్ట్రంలోని ఏ పసిబిడ్డకు పోషకాహార లోపం ఉండదనే డంకా బజాయించారు. శిశువులకు తల్లి పాలలో లభించే విటమిన్లు మరెక్కడా లభించవన్నారు. తల్లులు ఉదారంగా వ్యవహరించి అదనపు పాలను పేద పిల్లలకు అందించేందుకు సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేశారు. సదరు బ్యాంకును స్థాపించిన నీలకంఠని, అతడి కంపెనీని వేనోళ్ల అభినందించారు. వ్యాపార దృక్పథం లేకుండా శిశువుల ఆరోగ్య రక్షణ ధ్యేయంగా కృషి చేయమని హితవు చెప్పారు. వారికి ప్రభుత్వ సహకారం పూర్తిగా ఉంటుందని హామీ ఇచ్చారు. తమ ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే పనులేవి చేయొద్దని హెచ్చరిక చేశారు. ఈ బ్యాంక్ కార్యకలాపాల మీద సామాజిక కార్యకర్తలు కన్ను వేసించాలని సూచించారు. కాశమ్మ పిల్లకు పాలిస్తుంటే పరుగు పరుగునొచ్చాడు దాని మొగుడు కాసయ్య. బలవంతంగా పిల్లను లాగేశాడు. అయ్యయ్యో, నీకేం పోయే కాలం వచ్చిందయ్యా, బిడ్డ పాలు తాగుతుంటే ఇదేం పాడు పని? ఒసే పిచ్చిదానా, ఇక నీ పాలు మన పాలిట బంగారమే, నీ పాలకు భలే గిరాకొచ్చిందే సంబరంగా చెప్పాడు. ఏమొచ్చింది? వెర్రిగా చూసింది. తల్లుల పాలు కొంటున్నారే ఇన్నాళ్ళు, ఇది తగిన పాలు చాలు, ఇది తాగిన పాలు చాలు, ఇవాళ నుంచి దానికి కూడా మనతో పాటే గంజి నీళ్ళు పోసేయి, నీ పాలు అమ్మేస్తాను, ఇందా ఈ సీసాలకు పిండి. బుగ్గలు నొక్కుకుంది. ఇదేం పిదప బుద్ధి, ఈ భూ ప్రపంచం మొత్తం మీద కొనకుండా దొరికేవి తల్లి పాలేనయ్యా, వాటిని అమ్మేసి పిల్లదాని నోటికాడు కూడు లాగేస్తావా, నీ జమ్మడిపోను, నువ్వు అసలు మనిషివేనా, నీకు సీము నెత్తురు లేవా?
అయి లేకపోతే ఏమే, నీ కాడ పాలున్నాయి, అయి శానా పిల్లదాని పొట్టగొట్టి దాని ఉసురు పోసుకోమాకయ్యా అని బ్రతిమాలింది. ఆడపిల్లే కదా, మగబిడ్డను కన్నట్టు ఇది అయిపోతావేంటే, దానికేం కాదులే కానీ నువ్వు ముందు పాలు పిండివ్వవే అని గదమాయించాడు. కాసేపు మొగుడుతో పోట్లాడి ఓడిపోయింది కాశమ్మ. నెల తిరగకుండానే కాశమ్మ కూతురు ఇనుపులలా అయిపోయింది. నెత్తి నోరు కొట్టుకుంటూ ఆసుపత్రికి పరిగెత్తారు కాశమ్మ, కాసయ్య. మాల్ న్యూట్రిషన్, పౌష్టికాహార లోపం వల్ల ఇలా అయింది. తల్లిపాలు పట్టిస్తే గానీ కోలుకోవటం కష్టం. నేనేటి సేద్దునయ్యా, నా పాలు ఎండిపోయిని, గుండెలు బాదుకుంది కాశమ్మ. ఇవాళ రేపు తల్లిపాలు అమ్ముతున్నారు, బాగా డిమాండ్ ఉంది, బ్లాక్లో అమ్ముతున్నారు. కొనుక్కోగలవంటే చెప్పండి, చీటీ రాసిస్తాను. తల కొట్టుకుంటూ కూలబడింది కాశమ్మ. బిడ్డకు ద్రోహం చేశాడో లేక దోపిడీకి గురయ్యాడో తెలుసుకోలేక కళ్ళనీళ్లు కుక్కుని దిక్కులు చూడసాగాడు కాసయ్య. తల్లిపాలకు కూడా ఖరీదు కట్టే నయాషరాబులు తయారయ్యారని తెలియని చిన్నారి గొంతెత్తి అడవసాగింది. కాదు, ఏడుపు ద్వారా తన నిరసనను, ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తోంది. అదండి కథ. ఈ కథ ఆంధ్రభూమి ఆదివారం 30 సెప్టెంబర్ 2018లో ప్రచురితమైంది. చూసారా, తల్లి పాలను కూడా అమ్ముకొని చివరికి మనం ఎలా బతుకుతున్నామంటే రక్తం అమ్మేసుకుని బతికేస్తున్నాం, పిల్లకి సరిపోకుండా పాలు కూడా అమ్మేసుకుంటున్నాం. ఇంకా ఇంకా చేయాల్సిన ఇంకెన్ని దురంతాలు మనం చూడాల్సి వస్తుందో, ఇంకా ఎన్ని పనులు మనం వింటామో మనం పోయే లోపల. ఇంత దారుణంగా డబ్బు సంపాదించడం ఎక్కడా లేదు. అసలు ఉన్నదాంతో సంతృప్తి పట్టం పోయింది. ఎంతసేపు అక్కడ ఒక స్థలం కొనేద్దాం, ఇక్కడ పొలం కొనేద్దాం, అక్కడ అది కొనేద్దాం, భూమి అంతా మనమే తీసుకుందాం, అట్లా తయారవుతుంది మనుషుల ప్రవర్తన. నాకెంత కావాలో అంత తీసుకుని అక్కడి నుంచి ఆశలు పడకుండా బతకచ్చు, కానీ అట్లుండదు. మొత్తం మనమే వేసేయాలి. ఒక 100 ఎకరాలని చెప్పుకోవాలి. ఒక గ్లాస్కో పంచికట్టి పైన ఇంకోటి వేసి చక్కగా నోట్లో పైప్ పెట్టుకుని ఎంజాయ్గా తిరగాలి. వాడు వస్తా అందరూ నమస్తే పెట్టాలి. ఇలాంటి కల్చర్ పోనంత వరకు మన జీవితాలు ఇట్నే ఉంటాయి. Thank you.